కాకినాడ జిల్లా జగ్గంపేట మార్చి 24 జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట టీడీపీ జనసేన బీజేపీ బలపరిచిన టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూను కాకినాడ పార్లమెంటు జనసేన పార్టీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ కలయిక నిర్వహించి ఒకరినొకరు సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా కాకినాడ పార్లమెంట్లోని జన సైనికుల్ని జ్యోతుల నెహ్రూకు పరిచయం చేయగా జగ్గంపేట నియోజకవర్గంలోని జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలను జ్యోతుల నెహ్రూ ఉదయ్ శ్రీనివాస్ కి పరిచయం చేశారు. ఈ సందర్భంగా నెహ్రూ పొత్తులో భాగంగా కాకినాడ పార్లమెంటు జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ అప్పటికప్పుడు వస్తున్నానని చెప్పడం వెంటనే అందుబాటులో ఉన్న నాయకులు కార్యకర్తలతో మర్యాదపూర్వకంగా భేటీ జరిగిందని మళ్లీ తొందరలోనే నియోజకవర్గంలోని TDP Janasena general body meeting ఏర్పాటు చేసి అందరినీ కలుసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, చదరం చంటిబాబు, పాండ్రంగి రాంబాబు, కాకినాడ పార్లమెంటు జనసేన నాయకులు డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, జ్యోతుల శ్రీనివాస్, పిల్ల శ్రీధర్, కురుమళ రాంబాబు, జ్యోతుల సతీష్, బిఎన్ రాజు, వీర మహిళలు తోలేటి శిరీష, కోల దుర్గా, పిల్ల రమ్యజ్యోతి, మాదేపల్లి శ్రీనివాసరావు, కరెడ్ల తాతీలు, జవాది జోగేశ్వరరావు, దుడ్డి నాగు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ కింద సెలెక్ట్ చేయడంగా చెప్పిన దానికి ఆనందం కన్నా తమ్ముడు ఉదయ్ అన్నారు, అది చాలా ఆనందం. అలాగే తమ్ముడు ఉదయ్ కాకినాడ పార్లమెంట్కి చేస్తా అన్నారు. అలాగే నేను పిఠాపురంలో కష్టపడ్డదానికి వ్యాపారం లేకపోతే ఫ్యామిలీ అన్నీ వదిలేసి వచ్చి అనౌన్స్ చేసిన రోజు దగ్గర నుంచి నేను పిఠాపురంలోనే ఉండి ప్రజల కోసం కష్టపడ్డది, పార్టీ బలోపేతం చేసిన దానికి మా అధినేత నన్ను కాకినాడ పార్లమెంట్ ఇలాంటి నాలుగు భాషలు మాట్లాడే వ్యక్తి, వ్యాపారం గురించి తెలిసిన వ్యక్తి, అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుని పార్లమెంట్లో కూడా ఇక్కడ నినాదాన్ని వినిపించగలిగానని చెప్పి సార్ నన్ను పార్లమెంట్కి సెలెక్ట్ చేశారు. అంటే నెహ్రూ గారు లాస్ట్ టైం ఏదైనా అయితే ఆ ఓడిపోయిన ఒక్క రోజు నుంచి ప్రజల్లో ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడుతున్నారు. ఆయనకు ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా ప్రజల్లో ఎప్పుడు నాయకుడిగా ఉంటున్నారు. అలాగే ఇప్పుడు సునీల్ గారు మొదటిసారి ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉండుంటే రెండోసారి గెలుతురు, రెండోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే మూడోసారి గెలుద్దరు. మూడోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే నాలుగోసారి గెలుద్దరు. ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండరు. ఎలక్షన్కి ముందు 2 days 2 months ముందు వస్తారు, మంచి పెద్ద గెస్ట్ హౌస్ తీసుకుంటారు, అలాగే ఎంజాయ్ చేస్తా హాలిడే లాగా ఎలక్షన్ చేస్తారు, వెళ్ళిపోతారు. కాబట్టి ప్రజలకు అంతగా పెద్దగా ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడులాగే ఈసారి కూడా జరుగుతుంది. కంపల్సరీగా కాకినాడ పార్లమెంట్ని, జగ్గంపేట అసెంబ్లీని కూడా కూటమిలో మంచి మెజారిటీతో గెలుస్తామని చెప్పి. డెవలప్మెంట్ అనేది మొత్తం మనం చూసి 5 ఏళ్ళు అయింది. అంటే ఏ డెవలప్మెంటు లేకుండా, ఏ ఉపాధి లేకుండా, ఏ అభివృద్ధి లేకుండా ఆ పదాలు వినే మనం 5 ఏళ్ళు అయింది. సో 100% మంచి ఇండస్ట్రీస్ని జగ్గంపేట నియోజకవర్గానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
ఓకే.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్కి అధినేత పవన్ కళ్యాణ్ గారు నన్ను ఖరారు చేయడం జరిగింది. అందులో ఇంతకుముందు నేను పిఠాపురంలో సంవత్సరం నుంచి బాగా కష్టపడి పిఠాపురంలో కూర్చుందాం అనుకున్నాను. కానీ పొత్తు భాగంగా నన్ను పార్లమెంట్కి చేయమని అవకాశం ఇచ్చారు. అక్కడ కూడా అదే కష్టపడుతూ కంపల్సరీగా హయ్యెస్ట్ మెజారిటీతో గెలవడానికి ప్రయత్నిస్తాం. ఆ భాగంగా ఈరోజు సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం ఉన్న నాయకులు, జగ్గంపేటకి కాబోయే ఎమ్మెల్యే నెహ్రూ గారిని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవటం, అలాగే అంత సీనియారిటీ, అంత అనుభవం ఉన్న నెహ్రూ గారి దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. సార్ అన్నారు, నెహ్రూ గారు నవీన్ గారికి ఎంపీ కింద టికెట్ వస్తే ఎలా చేస్తారో అలాగే నాకు చేస్తా అన్నారు. చాలా ధన్యవాదాలు. అలాగే నేను కూడా చెప్తున్నా, నవీన్ గారు ఎంపీ అయితే ఎలా ఉంటుందో ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ అయినా సరే మాటిస్తున్నాను. అధ్యక్షులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి ఇక్కడ జనసేన కూడా పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఇక్కడ తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచి నెహ్రూ గారికి సహకరిస్తూ మేమందరం కూడా ఇక్కడ ఎమ్మెల్యే ప్లస్ కాకినాడ పార్లమెంట్ రెండింటిని కూడా చక్కగా కలిసి వర్క్ చేసి గెలిపించుకుంటామని చెప్పి చెప్పుకుంటున్నాం. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ ఉభయలో కూడా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభ్యర్థుల ఎంపికను మాత్రం ఎంపిక చేసినటువంటి పరిస్థితి. దీన్ని పొత్తులో భాగంగా మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాస్తవంగా అయితే కాకినాడ పార్లమెంటుకి కావాలని అడిగింది నవీన్ కావాలని అడిగాం. తెలుగుదేశం పార్టీ వస్తుంటే ఖచ్చితంగా వచ్చుంటాం, కానీ అది పొత్తులో భాగంగా పొత్తులో విషయం జనసేనకి వెళ్ళింది. జనసేనకి వెళ్ళడంలో దాన్ని వాళ్ళ ఉదయ్ శ్రీనివాస్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఈశాన్ మాత్రం రాజకీయాల్లో భవిష్యత్తు అన్నది బోల్డ్ అంత ఉంటుంది, ముందు ఉంటుంది. కుర్రోళ్ళు వీళ్ళు అందరూ ఎవరికుండే భవిష్యత్తు ఆడికి ఉంటుంది, అందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. ఆలోచన చేయకుండా నవీన్ అభ్యర్థి అయితే ఏ రకంగా అయితే ఈ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంతో నాకు ఉన్నటువంటి పరిచయాల్ని ఉపయోగించి పనిచేస్తానో అదే రకంగా ఇవాళ ఉదయ శ్రీనివాస్కి కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఏ ఒక్కడు కూడా మరో రకంగా ఆలోచన చేయకుండా కలిసి మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మన కలయిక అన్నదే వాళ్ళు కొత్తగా కలుస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. వాటన్నిటిని కూడా సరిపెట్టుకునే బాధ్యతగా ఒక దుష్టపాలనని రాష్ట్రంలో అంతమొందించడానికి ఇవాళ మన నాయకులు ఇద్దరు కూడా ఎంత కష్టపడ్డారో, ఎంత దిగొచ్చారో, అదే రకమైన విధానంతో ఉభయ పార్టీల కార్యకర్తలు కూడా బాధ్యత తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం.